ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి సర్కారు చాలా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. సో మిగిలిన వాటి గురించి వాళ్ళు ఇంకా మాట్లాడలేదు, కానీ వాళ్ళు చెప్పిన వెయ్యి రూపాయలు పెంచుకుంటూ పింఛన్ ఏదైతే ఉందో ఆ పింఛన్ మాత్రం మొన్న జూలై ఒకటి ఇచ్చారు. అంటే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఇప్పుడు ఆగస్టు ఒకటి మళ్ళీ పింఛన్ ఇవ్వాలి కదా, చాలా మందికి పింఛన్ కోత పెట్టబోతున్నారు. ఆ సమాచారం వాళ్ళకే ఇస్తూ ఉన్నారు. అంటే ఇక నీ పింఛన్ తీసేశారు, నీకు రాదు అని చాలా మందికి చెబుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారని చెప్పి ఆ ముద్ర వేసి తీసేయబోతున్నారట. దానికి ఏవో కారణాలు చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నారు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాలనలో అసలు పార్టీ ముద్ర, కులం ముద్ర, ప్రాంత ముద్ర, మతం ముద్ర ఇట్లాంటివి ఏమీ లేవు, ఎవరికి పింఛన్ తీసేయలేదు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రధాన ఎజెండా అమరావతినే కాబట్టి వీళ్ళంతా ఎక్కువ డబ్బు అక్కడ ఖర్చు పెట్టాలి కాబట్టి ఇక అందరికీ ఇచ్చుకుంటూ పోరు. పెంచినాము ఇచ్చినాము అని చెప్పాము, ఇస్తాం, కానీ తగ్గించిన వాళ్ళ గురించి ఎవరు మాట్లాడాలి? నెక్స్ట్ చాలామంది పింఛన్లు హుష్కాకి అవ్వబోతూ ఉన్నాయి. ఎందుకో ప్రధాన పత్రిక కూడా ప్యానల్ హెడ్డింగ్ పెట్టి వార్తలు రాసింది కదా, కొంత రెఫరెన్స్లు తీసుకొని. ఎవరో ఒక డప్పు కళాకారుడు చిత్తూరు జిల్లాలో ఒక డప్పు కళాకారుడు అరవై ఎనిమిదేళ్ళట జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో మంచిగా పింఛన్ ఇచ్చేది, వీళ్ళు మొన్న జూలై ఒకటి ఇచ్చారు, ఇక ఆగస్టు ఒకటి నుంచి మీకు పింఛన్ రాదని చెప్పి చెప్పేశారట. ఆయన లబో దిబోమంటూ నాకు అరవై ఎనిమిది ఏళ్ళు డప్పు కళాకారుని నాకెందుకు పింఛన్ రాదు అని. పింఛన్ డప్పు కళాకారులకు, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు, చేనేత, నెక్స్ట్ వితంతు పింఛన్లు, వృద్ధాప్య పింఛన్లు, వికలాంగ పింఛన్ ఇవన్నీ ఇస్తున్నారుగా. ఇందులో చాలా వరకు కోత పెట్టైపోతున్నారు. యాక్చువల్గా మనం జూలై ఒకటి అరవై వేల మంది వరకు ఇవ్వలేదు అని చెప్పి ఒక టాక్ ఉంది, ఇవ్వలేదు అని. ఈసారి ఇంకా లక్షల్లో లక్షల మందికి పింఛన్లు కోత పెట్టేయబోతున్నారు. ఎందుకంటే అందు అన్ని అమలు చేయడం సాధ్యం కాదు. దానికి ఏవో కారణాలు, నిబంధనలు కాలేదని, నిబంధనలు మ్యాచ్ అవ్వలేదని ఏదో ఒక కారణం అయితే చెప్పుకుంటూ వెళ్తారు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, చాలామందికి పింఛన్లు అయితే తీసేయబోతున్నారు. ఎవరెవరికి తీసేస్తారు, ఏ కారణం చేత తీసేస్తారని ఇప్పుడు ఆగస్టు ఫస్ట్ నుంచి రాని వాళ్ళు లబోదిబోం అంటుంటారు కదా, ఆ లబోదిబో అనే దాని మీద బేస్ చేసుకొని వాళ్ళు ఏం చెబుతారో, అధికారులు ఏం చెబుతారో, ఒకవేళ అధికారులు స్పందిస్తే ఏం చెబుతారో, ఏం రీజన్ చెబుతారో చూడాలి. అండ్ పోంగ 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 నెలకి ఇంతమందికి కోత అయితే ఉంటుంది. మరి ఎంతమందికి కోత పోయబోతున్నారో చూద్దాం.